నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఏపీలో జరగనున్న ఎన్నికల్లో మంత్రి విడుదల రజనీ పరిస్థితి ఏంటో ఆమెకే అర్థం కావటం లేదట. మొదటిసారి ఎమ్మెల్యేగా గెలవగానే క్యాబినెట్ బెర్త్ దక్కించుకున్న ఆ బీసీ నేత తర్వాత ఎలక్షన్స్కే సెగ్మెంట్ మారాల్సి వచ్చింది. అమెరికాలో ఉద్యోగాన్ని వదులుకుని వచ్చిన తర్వాత విడుదల రజనీ తెలుగుదేశం పార్టీలో చేరారు. TDP లో టికెట్ గ్యారంటీ లేక వైసీపీలో చేరి చిలకలూరిపేట ఎమ్మెల్యేగా గెలిచారు. ఇప్పుడు ఆమె గుంటూరు వెస్ట్కు మారాల్సి వచ్చింది. దాంతో ఆమె రాజకీయ భవిష్యత్తు పైన పెద్ద చర్చ జరుగుతుంది. ఇప్పుడు మంత్రి విడుదల రజనీ గుంటూరు జిల్లా చిలకలూరిపేట నియోజకవర్గం నుంచి 2019లో ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా గెలిచారు. బీసీ సామాజిక వర్గానికి చెందిన రజనీ స్వతహాగానే చాలా స్పీడ్గా ఉంటారు. ఆమె TDP లో టికెట్ దక్కే పరిస్థితి లేకపోవడంతో జగన్మోహన్ రెడ్డిని కలిసి వైసీపీలో చేరేటప్పుడు టికెట్పై హామీ తీసుకున్నారు. అప్పటి నుండి చిలకలూరిపేటలో తనదైన శైలిలో చక్రం తిప్పుతూ వచ్చి TDP సీనియర్ నేత మాజీ మంత్రి పత్తిపాటి పుల్లారావును ఆ ఎన్నికల్లో 8,300 ఓట్లతో ఓడించారు. అమెరికా నుండి రావడమే టికెట్ దక్కించుకుని తొలిసారి ఎమ్మెల్యే అయిన ఆమె విస్తరణలో మంత్రి పదవి కూడా దక్కించుకోగలిగారు. అదృష్టం అలా కలిసి వచ్చి రజనీ ఎప్పుడైతే మంత్రి అయ్యారో అప్పటి నుంచి నియోజకవర్గంలో సమస్యలు మొదలయ్యాయి. రజనీకి ముందు చిలకలూరుపేట వైసీపీ ఇన్ఛార్జ్, ప్రస్తుత పార్టీ రీజనల్ కోఆర్డినేటర్ మర్రి రాజశేఖర రెడ్డి వర్గంతో విభేదాలు ముదిరాయి. అదే టైంలో నర్సరావుపేట వైసీపీ ఎంపీ లావు కృష్ణదేవరాయలతోనూ గ్యాప్ పెరిగింది. నియోజకవర్గంలో మర్రి లావు ఎఫెక్ట్తో చిలకలూరుపేట సెగ్మెంట్లో స్థానిక నేతలు అత్యధికులు ఆమెను వ్యతిరేకించడంతో వచ్చే ఎన్నికల్లో పేటలో రజనీ గెలుపు కష్టమని ప్రచారం మొదలైపోయింది. ప్రస్తుత జగన్ చేయించిన సర్వేలోనూ రజనీ పైన నెగిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చిందట. అందుకనే ఆమెకు గుంటూరు వెస్ట్ ఇన్ఛార్జ్ బాధ్యతలు కట్టబెట్టి ఆ సెగ్మెంట్కు షిఫ్ట్ చేశారు. గుంటూరు వెస్ట్లో బీసీ ఓటర్లు గణనీయంగా ఉంటారు. అయితే ఆ నియోజకవర్గానికి కొత్త ముఖమైన రజనీ అక్కడ చక్రం తిప్పగలరా, పార్టీ నేతలు క్యాడర్ని కలుపుకుని పోగలరా అన్న అనుమానాలు సొంత పార్టీలోనే వ్యక్తమవుతున్నాయి. గుంటూరు వెస్ట్లో ఎంతమంది రజనీకి సహకరిస్తారో ఆమెకే అర్థం కావటం లేదంటున్నారు. ఎందుకంటే గతంలో వైసీపీ నుండి పోటీ చేసిన ఏసురత్నంకు అక్కడున్న లేళ్ల అప్పిరెడ్డి వర్గం ఏమాత్రం సహకరించలేదట. తన ఓటమికి కారణం అప్పిరెడ్డి అని ఏసురత్నం ఇప్పటికీ మొత్తుకుంటూ ఉంటారు.
ఇక గుంటూరు వెస్ట్లో ఏసురత్నం పైన గెలిచిన TDP ఎమ్మెల్యే మద్దాలి గిరి ప్రస్తుతం వైసీపీ మద్దతుదారుడయ్యారు. వైసీపీలో తిరిగి టికెట్ దక్కకపోవడంతో ఎమ్మెల్యే వర్గం అసంతృప్తితో ఉంది. అదలా ఉంటే గుంటూరు మేయర్ మనోహర్ నాయుడు కూడా పశ్చిమ సీట్ ఆశించారన్న ప్రచారం ఉంది. ఈ ఇద్దరు ఆ సెగ్మెంట్లో అంతో ఇంతో పట్టున్న నేతలే. ఆ క్రమంలో రానున్న ఎన్నికల్లో మద్దాలి గిరి, మనోహర్ నాయుడు వర్గాలు కొత్తగా వచ్చిన రజనీకి ఎంతవరకు సహకరిస్తారనేది అంతుపట్టకుండా తయారైంది. ఇక గత ఎన్నికల్లో వైసీపీ నుంచి పోటీ చేసిన మద్దాలి గిరికి గట్టి పోటీ ఇచ్చిన ఏసురత్నం ఈ ఎన్నికల్లో వైసీపీకి ఎంతవరకు పనిచేస్తారో అన్న దానిపైన క్లారిటీ లేదంటున్నారు. అదీ కాక రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ గాలి వీచినప్పటికీ వెస్ట్ నుంచి మద్దాలి గిరిని గెలిపించుకున్న TDP శ్రేణులు ఆయన పార్టీ ఫిరాయించడంతో రగిలిపోతున్నాయి. వచ్చే ఎన్నికల్లో వైసీపీకి చెక్ పెట్టాలన్న పట్టుదలతో గ్రౌండ్ వర్క్ కూడా చేస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో రజనీ గెలిస్తే ఆమె రాజకీయ భవిష్యత్తుకు ఎలాంటి ఇబ్బంది ఉండకపోవచ్చేమో కానీ అదే కనుక ఓడిపోతే మాత్రం కష్టాలు తప్పేలా లేవన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఓడిపోతే ఇటు గుంటూరు వెస్ట్ నియోజకవర్గంలో కంటిన్యూ అవ్వలేక, మళ్ళీ చిలకలూరుపేట నియోజకవర్గానికి వెళ్ళలేక రజనీ ఇబ్బంది పడాల్సి వస్తుంది అంటున్నారు. మరి ఆమె పొలిటికల్ ఫ్యూచర్ ఎలా ఉండబోతుందో చూడాలి. ఇది మెటా న్యూస్ పొలిటికల్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.